మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం షేట్పల్లి గ్రామంలో శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా భజన సప్తాహం ఈరోజు మొదలు కావడం జరిగింది. ఇది 7 రోజుల పాటు జరుగుతుంది. శ్రీరామనవమితో ముగింపు అవుతుందని ఆలయ పూజారి తెలిపారు.
శ్రీమన్నారాయణ. శెట్పల్లి గ్రామ ప్రియ భగవద్బంధులందరికీ శ్రీ విశ్వవసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం మన కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా భజన సప్తాహం 7 రోజుల పాటు నిర్విరామ హరినామ సంకీర్తన కూడా కొనసాగుతుంది. ఏడవ రోజు గోపాల కలవతో ఈ యొక్క సప్తాహం ముగింపు. తర్వాత స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం మహా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత అన్నదాన ప్రసాద వితరణ, స్వామివారిని రథంపై షెట్పల్లి పురవీధులలో ఆడపడుచు కోలాటాలతో, హరినామ సంకీర్తనతో పురవీధులలో వాడవాడ కూడా స్వామివారి ఊరేగింపు చేయడం జరుగుతుంది.